నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే పద్యం చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఈ పద్యం ఎప్పుడెప్పుడు చెబుదామా, ఎప్పుడెప్పుడు వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేద్దామా అని ఎంతో ఉత్సాహంగా ఉన్నాను. మనం ఎప్పుడు చెప్పుకుంటున్నట్టుగానే మహాభారతంలోని, భాగవతంలోని కథల ఆధారంగా వేమన పద్యాల భావాన్ని మనం వివరించుకుంటున్నాం కదా. అట్లాగే ఈరోజు కూడా ఒక అద్భుతమైన కథతో వేమన పద్యం యొక్క భావాన్ని వివరించుకుందాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. పద్యంలోకి వెళ్ళిపోదాం రండి. 9 క్రంతల తిత్తికి నిమ్మగు సొమ్ములును కులమునేమిటి చెప్పుమా, నమ్మకు దేహము నాదని బ్రహ్మము నేనుచు తెలిసి పలుకురవేమా. ఇది మామూలుగా సర్వసాధారణంగా వేమన గారి ఆటవెలది పద్యరీతిలో ఉండదు, కొంచెం కఠినంగా అనిపిస్తుంది. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటం కూడా దీనికి లేదు. మరొకసారి పద్యం విందాం. 9 క్రంతల తిత్తికి నిమ్మగు సొమ్ములను గులమునేమిటి చెప్పుమా, నమ్మకు దేహము నాదని బ్రహ్మము నేనుచు తెలిసి పలుకరవేమా. ఈ పద్యంలోని లోతైన భావాన్ని అర్థం చేసుకోవడానికి ముందు ఇందులోని కొన్ని కఠినమైన పదాల అర్థాలు తెలుసుకుందాం. 9 క్రంతల తిత్తి అన్నాడు, అంటే 9 రంధ్రాలు గల సంచి అని. దీని అర్థం ఏంటంటే ఇక్కడ మానవ దేహాన్ని 9 ద్వారాలు, అంటే 2 కళ్ళు, 2 చెవులు, 2 నాసిక రంధ్రాలు, నోరు, 2 మలమూత్ర ద్వారాలు, ఇవన్నీ కలిపేసి 9 కలిగిన ఒక తోలు సంచిగా పోల్చారు ఈ శరీరాన్ని. నిమ్మగు సొమ్ములును అన్నాడు, అంటే నిజమైన ఆభరణాలు అని, అంటే శాశ్వతమైన సంపదలు అని అర్థం. ఇక కులము, పుట్టుకతో వచ్చేది ఒక వంశము. బ్రహ్మము నేనుచు అన్నాడు, నేనే బ్రహ్మమును అని అర్థం, లేదా ఆత్మయే పరమాత్మ అనే గొప్ప అద్వైత సిద్ధాంత భావన. అహం బ్రహ్మస్మి అంటారు కదా, అహం బ్రహ్మస్మి అనే ఉపనిషత్ వాక్యానికి ఇది ప్రతిరూపం. ఇక పద్య భావాన్ని చివరిలో విందాం. ముందుగా మాత్రం ఈ పద్యం యొక్క భావాన్ని భాగవతంలోని గజేంద్ర మోక్షం కథ ఆధారంగా చెప్పుకుందాం. ఆ కథకి ఈ పద్య భావానికి ఎలాంటి సంబంధం ఉందో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, వినండి. ఈ పద్యంలోని భావాన్ని స్పష్టంగా వివరించడానికి భాగవతంలోని గజేంద్ర మోక్షం కథ ఒక అద్భుతమైన ఉదాహరణ. ఒకప్పుడు త్రికూట పర్వత ప్రాంతంలోని ఒక సరోవరంలో గజేంద్రుడు అనే ఏనుగుల రాజు తన పరివారంతో నివసిస్తుండేవాడు. అపారమైన బలగర్వంతో తన దేహమే సర్వస్వం అని భావించేవాడు. ఒకనాడు ఆ ఏనుగు నీరు త్రాగడానికి సరస్సులోకి దిగినప్పుడు ఒక మొసలి దాని కాలును బలంగా పట్టుకుంటుంది. గజేంద్రుడు తన పూర్తి శక్తితో చాలా పోరాటం చేస్తాడు.
తన బలాన్ని, తన పరివారాన్ని నమ్ముకున్నాడు. కానీ 1000 సంవత్సరాలు గడిచినా ఆ పట్టు నుంచి విడిపించుకోలేకపోతాడు. క్రమంగా దాని బలం క్షీణించిపోతుంది. దేహంపై ఉన్న మమకారం తగ్గిపోతుంది. ఆ సమయంలో దానికి పూర్వజన్మ స్మృతి కలిగింది. తను గత జన్మలో ఇంద్రద్యుమ్నుడు అనే గొప్ప విష్ణు భక్తుడినని, అగస్త్య మహాముని శాపం వల్ల ఏనుగుగా జన్మించానని తెలుసుకుంటాడు. అప్పుడు గజేంద్రునికి నిజమైన జ్ఞానం కలుగుతుంది. ఈ శరీరం, ఈ బలం, ఈ పరివారం ఏవీ శాశ్వతం కాదని, నన్ను రక్షించగలవాడు ఆ పరాత్పరుడైన శ్రీ మహావిష్ణువు మాత్రమేనని గ్రహించి తన అహంకారాన్ని, నేను అనే దేహ భ్రాంతిని విడిచిపెట్టి నమ్మకు దేహము నాదని అనే వేమన వాక్కును నిజం చేస్తూ ఆర్తనాదంతో ఆదిమూలమైన శ్రీహరిని ప్రార్థిస్తాడు. ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై అంటూ ఆ పరమాత్ముని శరణు వేడుతాడు. ఆ ఆర్తనాదం వైకుంఠంలోని శ్రీ మహావిష్ణువును చేరుతుంది. ఆయన తక్షణమే తన సుదర్శన చక్రంతో వచ్చి ఆ మొసలిని సంహరించి గజేంద్రునికి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. కథ మరియు పద్యం మధ్య సంబంధం ఏంటి అని మీరు నన్ను అడగవచ్చును. 9 క్రంతల తిత్తి అంటే గజేంద్రుని బలమైన దేహం కూడా చివరికి ఒక మొసలి పట్టుకు లొంగిపోయింది. ఇది శరీరం యొక్క అశాశ్వతత్వాన్ని సూచిస్తుంది. సొమ్ములను గులమునేమిటి అన్నాడు. గజేంద్రుడి బలం, రాజుగా దానికున్న అధికారం ఏవి ఆపదలో దాన్ని కాపాడలేకపోయాయి. ఇది బాహ్య ఆడంబరాల నిరర్థకతను తెలియజేస్తుంది. నమ్మకు దేహము నాదని అన్నాడు. పోరాటంలో ఓడిపోయినప్పుడు గజేంద్రునికి తన శరీరంపై ఉన్న నమ్మకం, అహంకారం తొలగిపోతుంది. బ్రహ్మము నేనుచు తెలిసి అన్నాడు. ఎప్పుడైతే గజేంద్రుడు తన నిజస్వరూపాన్ని, పూర్వజన్మలో భక్తుడినని ఆత్మ యొక్క శక్తిని గుర్తించి పరమాత్మను శరణు వేడతాడో అప్పుడే అతనికి విముక్తి లభించింది. ఇట్లా వేమన పద్యం యొక్క భావాన్ని గజేంద్ర మోక్షం కథతో మనం పోల్చి అద్భుతంగా చెప్పుకోవచ్చు. గజేంద్రుడి కథ, వేమన పద్యం మనకు ఒకే సత్యాన్ని బోధిస్తాయి. ఈ భౌతిక శరీరం, మనం గర్వపడే కులం, సంపద, అధికారం ఇలాంటివన్నీ నీటి మీద బుడగల్లాంటివి. అవి శాశ్వతం కాదు. అసలైన సంపద, అసలైన జ్ఞానం ఆత్మను తెలుసుకోవటమే. ఆత్మజ్ఞానం కలిగినప్పుడు ఈ బాహ్య ప్రపంచంలోని ఏ బంధనాలు మనల్ని కట్టడి చేయలేవు. గజేంద్రుడిలాగానే మనం కూడా దేహంపై భ్రాంతిని విడిచిపెట్టి ఆత్మజ్ఞానం అనే వెలుగులో ప్రయాణించినప్పుడే నిజమైన శాంతి, మోక్షం లభిస్తాయని ఈ కథ, పద్యం ఈ రెండు కూడా మనకు స్పష్టం చేస్తాయి. ఇక పద్యం యొక్క భావాన్ని సూక్ష్మంగా, సరళంగా తెలుసుకుందాం.
ఓ వేమ, 9 రంధ్రాలు కలిగిన ఈ అశాశ్వతమైన శరీరానికి అందమైన ఆభరణాలు, గొప్ప కులం ఎందుకయ్యా? ఈ శరీరం నాది అని నమ్మడం మూర్ఖత్వం. నేనే ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని అనే సత్యాన్ని తెలుసుకొని మాట్లాడాలి. అంటే బాహ్య అలంకారాలు, కులగర్వం వంటి వాటికంటే ఆత్మజ్ఞానం గొప్పదని ఈ పద్యం యొక్క సారాంశం. విన్నారు కదా, మీకు కూడా నచ్చే ఉంటుంది. నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. ఇలాంటి అద్భుతమైనటువంటి వీడియోలు చాలామందికి చేరే విధంగా షేర్ చేయండి. మన ఛానల్లో మన కంటెంట్ మీకు కానీ బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా వేమన పద్యాలను అద్భుతమైన విధానంలో ఇదివరకు ఎవ్వరూ చెప్పనంత ప్రత్యేకమైన శైలిలో మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.
స్వాగతం the Nagraj show కి సుస్వాగతం.